భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలో ప్రేమ వివాహం పోలీస్ స్టేషన్లో ఉద్రిక్తతకు దారితీసింది. వివరాలు ఇలా ఉన్నాయి. మండల పరిధిలోని అన్నారపాడు గ్రామానికి చెందిన మేజర్ అమ్మాయి, జూలూరుపాడుకు చెందిన మేజర్ అబ్బాయి ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇద్దరు మేజర్లు కావడంతో తమకు రక్షణ కల్పించాలని పోలీస్ స్టేషన్ను ఆశ్రయించారు. విషయం తెలుసుకున్న అమ్మాయి బంధువులు చాలామంది రావడంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. అయితే పోలీసులు వారు మేజర్లు కావడంతో పోలీసు రక్షణ కల్పిస్తామని తెలిపారు. యువతి బంధువులు, గ్రామస్తులు యువతిని తమకు అప్పచెప్పాలని కోరడంతో కొంత ఉద్రిక్తత నెలకొంది. విషయం తెలుసుకున్న కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ జూలూరుపాడు పోలీస్ స్టేషన్కు చేరుకుని వివాదాన్ని సద్దుమణిగేలా చేశారు. ఈ సందర్భంగా చండ్రుగొండ, సుజాతనగర్, కొత్తగూడెం సిఐ, ఎస్ఐలు వచ్చారు. కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ మాట్లాడుతూ యువతీ యువకులు మేజర్లు కావడంతో రక్షణ కల్పించడం జరిగిందని, పోలీసు విధులకు ఆటంకం కలిగించిన వారిపై కేసు నమోదు చేసి విచారణ చేపడతామని తెలిపారు.
డిసిషన్ తీసుకుంటాం. ఎందుకంటే వాళ్ళు మేజర్ కాబట్టి వాళ్ళు ఎటు పోయి ఎటైనా వెళ్ళిపోవచ్చు, మాకు సంబంధం లేదు. అది మా కాడ కేసు ఉంది, ఆ కేసుకు సంబంధించినటువంటి యాక్షన్ తీసుకుంటాం. వాళ్ళిద్దరిని ఫోటోలు తీసుకుంటాం, వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తాం, వాళ్ళ ఇష్టం ఎటైనా పోయింది, మాకు సంబంధం లేదు. ఇద్దరు మేజర్ కాబట్టి. అదే మైనర్లు అయితే అది వేరే విషయం, మైనర్ అయితే focso అవుతుంది. 18 సంవత్సరాల లోపు అయితే పక్కా focso కేసు అవుతుంది. కాదు ఇద్దరు మేజర్లే కాబట్టి వాళ్ళ 10th class సర్టిఫికేట్లు కూడా వెరిఫై చేసినాం కాబట్టి మేజర్ ఉంది కాబట్టి మేమేం చేయలేం, చట్ట ప్రకారం మేమేం చేయలేం.
తీసుకెళ్ళాం. చచ్చిపోతే చెప్తున్నా ఒకటి, ఇప్పుడు చెప్తున్నా నేను తీసుకెళ్ళాం. వదిలేస్తాం. ఇప్పుడు తీయరా.
మేజర్ అమ్మాయి, ఆ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది. దాని క్రింద 4 రోజుల కింద ఆ అమ్మాయి తల్లిదండ్రులు వచ్చి పోలీస్ స్టేషన్ దరఖాస్తు ఇస్తే ఒక ఉమెన్ మిస్సింగ్ కేసు రిజిస్టర్ అయింది. ఆ కేసు రిజిస్టర్ అయిన తర్వాత అమ్మాయి ఎక్కడ ఉందో వెరిఫై చేస్తే వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తుంటే వాళ్ళ అమ్మాయిను ఆ అబ్బాయి <clears throat> major అబ్బాయి ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్కి వచ్చారు. ఈలోపు అమ్మాయి తల్లిదండ్రులు మా అమ్మాయి వచ్చిందని చెప్పి ఒక 50 మంది సుమారుగా వచ్చి పోలీస్ స్టేషన్ మీద ఎస్ఐతో కొద్దిగా డ్యూటీని ఆటంకపరిచినట్లు ప్రవర్తించారు. దానిపైన చట్ట ప్రకారం చర్య తీసుకోబడుతుంది.